జనరల్గా ఏంటంటే మెన్సెస్ ఐదో రోజు అయిపోయిన తర్వాత స్నానం చేసిన దగ్గర నుంచి గర్భం కావాలనుకున్న వాళ్ళు ఒక టైం పెట్టుకొని ఆ రోజు ముహూర్తాలు పెట్టుకోవడం అవసరం లేదు. ఐదో రోజు అయిపోయిన తర్వాత నుంచి పదహారు రోజుల వరకు రెగ్యులర్గా కలుస్తూ ఉంటే గర్భం వచ్చేదానికి అవకాశం ఎక్కువ ఉంది. ఇంకోటి, కొంతమందికి ఏమవుతుందంటే లేడీస్లో వేడి ఎక్కువగా ఉండి స్పెర్మ్ అనేది లోపల పడంగానే ఎండిపోయిద్ది. పెనం మీద అట్టేస్తే ఎలా ఎండిపోతుంది, ఎండిపోతుంది, లోపలికి అవి వెళ్ళవు. అందువల్ల కూడా వాళ్ళకి గర్భం రాకుండా పోయే ఛాన్స్ ఉంది. కాబట్టి స్త్రీలలో వాళ్ళ వేడి, శరీరంలో యొక్క వేడిని, టెంపరేచర్ని తగ్గించాలి. అలాగే అబ్బాయి పెనిస్ నుంచి ఎరక్షన్ ఎజెక్షన్ అయినప్పుడు, అంటే I mean sperm లోపల పడినప్పుడు కొంతమంది లేచి వెళ్ళి కడుక్కుంటుంటారు, స్నానం బాత్రూమ్కి వెళ్ళిపోతారు. అది చేస్తే కూడా స్పెర్మ్ బయటికి వెళ్ళిపోతుంది.
Okay.
ఏం చేయాలంటే సీటు కింద చిన్న దిండు ఒకటి పెట్టుకోవాలి. దిండు పెట్టుకొని సెక్స్ చేసిన తర్వాత అట్లానే పడుకోవాలి ఒక ఐదు నిమిషాలు. స్పెర్మ్ లోపల పడింది చిన్నగా లోపల జారుకుంటూ వెళ్ళిపోతుంది. అలాంటి చిన్న చిన్న టెక్నిక్స్ పాటించాలి.
Okay.
ఏం కాదు కానీ ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు పడితే అప్పుడు ఆత్రం ఆత్రంగా చేస్తే యాత్ర పోయినట్టే ఉంటుంది, ఏముండదు. ఆత్రం లేకుండా ప్రశాంతంగా కూల్గా చేసుకోవాలి. అంటే మైండ్ రిలాక్స్ అవ్వాలి, మనసంతా కూడా దాని మీదే కాన్సన్ట్రేషన్ అవ్వాలి. అప్పుడు ఎక్కువసేపు చేసుకోవడానికి, ఎక్కువ ఆనందం పొందడానికి ఉంటుంది. అదంతా మా మెంటల్ స్టేటస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
Okay.
ఇప్పుడు రూమ్ ఉంది, హ్యాపీగా పనులన్నీ చేసుకొని భార్య భర్త రూమ్లోకి వెళ్ళిపోయారు. అక్కడి నుంచి వాళ్ళు రిలాక్స్డ్గా మాట్లాడుకుంటూ కాస్త ఏదన్నా ఏది ఆఫీస్ సమస్యలు, ఇంట్లో అత్త కోడళ్ళ పోట్లాటలు ఇలాంటివి కాకుండా జనరల్గా ఏది మనసుకు నచ్చిన మంచి విషయాలు, ప్రేమకు సంబంధించిన విషయాలు మాట్లాడుకుంటూ వాళ్ళు టచ్ చేసుకుంటూ రిలాక్స్ అవుతూ ఉంటే మనసు శరీరం రెండు రెడీ అయిపోతాయి.
Okay.
అప్పుడు ఫోర్ ప్లే చేస్తే, ఫోర్ ప్లే అంటే ఇందాక చెప్పాం మనం కామన్ ఆర్డర్ని యాక్టివేట్ చేసుకోవటం, ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటే, ముద్దు పెట్టుకోవడం, వాటి వేసుకోవడం, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే వాళ్ళకి క్లైమాక్స్కి రెడీ అవుతుంది బాడీ. అప్పుడు వాళ్ళకి కంప్లీట్ రిలాక్స్ అయ్యి క్లైమాక్స్ అంటే ఆ భావప్రాప్తి అంటారు, ఆర్గజం అంటారు. ఈ ఆర్గజం అనేది కలుగుతుంది.
Okay.
కాబట్టి ఏం చేయాలి, ఫస్ట్ మైండ్ రిలాక్స్ చేయాలి. తర్వాత శరీరం కంపు కొట్టకుండా కాస్త ఫ్రెష్గా స్నానం చేసి బెడ్రూమ్లో బెడ్ మీదకి వెళ్ళాలి. వీలైతే ఇప్పుడు మనకి మల్లెపూలు అనేది మంచి యాప్, అది ఆ వాసనకి మత్తెక్కి కొంచెం శరీరం రిలాక్స్ అయ్యిద్ది, మైండ్ రిలాక్స్ అయ్యిద్ది, మంచి ఫీలింగ్ కలుగుతుంది. ఆ ఫీల్ గుడ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా రిలాక్స్ అయిపోతారు. పార్ట్నర్ మీద ఇష్టం అనేది వీళ్ళకి ఎరక్షన్ కలిగిస్తుంది, ఇద్దరికి కోరిక కలిగిస్తుంది.
ఓకే.
ఇలాంటి టెక్నిక్స్ పాటించాలి. వీలైనంత వరకు రిలాక్స్డ్గా ఉండేటట్టుగా, ప్రశాంతంగా ఉండేటట్టుగా, డిస్టర్బెన్స్ లేకుండా చూసుకుంటే ఎక్కువసేపు ఎంజాయ్ చేయొచ్చు.
ఓకే.
అంతే.
ఓకే.